అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 56వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. క్యాబిన్లోకి వితౌట్ పర్మిషన్ లేకుండా దూరి అర్జున్ అని గట్టిగా అరుస్తుంది. అర్జున్ దేవ్ వర్మ అంతకంటే గట్టిగా కంగుమంటుంది అతని వాయిస్. ఓకే అర్జున్ దేవ్ వర్మ గారు, సీ this అని ఒక ఫైల్ పక్కన ఒక పెన్ డ్రైవ్ పెడుతుంది. వాటి వైపు కూడా చూడకుండా చైర్కి ఆనుకొని అటు ఇటు స్వింగ్ అవుతున్న చైర్లో నుండి ఆమెనే సూటిగా చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తూ కొంచెం కూడా బెదరని అతని బిహేవియర్కి చిర్రెత్తుకొచ్చి, నువ్వు ఇండియా వచ్చినప్పటి నుంచి చేసిన ఘోరాలు, మీ నాన్నగారి మీద అటాక్ చేసిన వాళ్ళని నువ్వు ఏ గతి పట్టించావో కూడా తెలుసు అని కన్నింగా నవ్వుతుంది నటాషా. సో what, బాగా కష్టపడినట్టున్నావని మళ్ళీ అదే సైడ్ స్మైల్తో అంటాడు అర్జున్. నిన్ను నా వాణ్ణి చేసుకోవడం కోసం నీ కోసం తప్పలేదు అర్జున్ అన్ని ఇప్పటికీ చెప్తున్నా. స్టిల్ నా హార్ట్లో నువ్వే ఉన్నావు. I love you. నన్ను పెళ్లి చేసుకోమని నిన్ను అడగను, బట్ నీతో నాకు రిలేషన్ కావాలి, నీ లవ్ కావాలి, మొత్తంగా నువ్వు నా సొంతం కావాలి, నాకు మాత్రమే అని గట్టిగా అరుస్తూ చెప్తుంది నటాషా. చైర్ల నుండి లేచి ఆమె ఎదురుగా టేబుల్ మీద కూర్చుంటూ ఒక కాలు కింద ఫ్లోర్ మీద పెట్టి ఇంకో కాలు చైర్లో పెట్టి యాటిట్యూడ్గా చూస్తూ, లుక్, నేను అమ్మాయిల్ని అస్సలు బాధ పెట్టను అలా, కానీ నువ్వేం చేస్తున్నా చూస్తూ ఉండే అంత పేషెన్స్ కూడా నాకు లేదు. Better to stop this nonsense. నాకు పెళ్ళయింది, I love my wife, తను మాత్రమే నా లైఫ్లో ఉంటుంది. బుద్ధి తెచ్చుకొని బుద్ధిగా దొబ్బేస్తే నీ ప్రాణం నీ చేతిలో పోకుండా బ్రేకింగ్ న్యూస్ అంటూ నీ ఛానల్లో రాకుండా ఉంటుంది. కాదు కూడదంటూ నన్ను రెచ్చగొడితే you can't imagine my anger అని సీరియస్గా అర్జున్ అంటాడు. ఏంటి బెదిరించి నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా అర్జున్? నెవర్. ఈ నటాషా గివప్ చేసే టైప్ కాదు, అనుకున్నది పట్టుపట్టి సాధించుకునే టైప్. 1 వీక్ టైం ఇస్తున్నా, నన్ను నువ్వు యాక్సెప్ట్ చేయలేదో నువ్వు చేయనసిన క్రైమ్స్ అన్నీ రోజుకు అప్డేట్గా నా ఛానల్లో చూపిస్తాను. రోజు డిబేట్ కూడా నడుస్తుంది. ఈ ప్రపంచానికి యంగ్ అండ్ డైనమిక్ బిజినెస్ మెన్గా మాత్రమే తెలిసిన నిన్ను నీలో ఎవరికీ తెలియని ఇంకో కోణాన్ని బయట పెడతానని వెళ్ళిపోతుంది. వెళ్తున్న నటాషాని చూసి చిటిక వేసి ఆపుతూ, ఏం చేసుకుంటావో చేసుకో, నువ్వు నీ ఛానల్ కలిసి నా లాస్ట్ ఫింగర్ మీద ఉన్న సింగిల్ హెయిర్ని కూడా పీకలేరు అని అంటూ టేబుల్ మీద ఫైల్ పెన్ డ్రైవ్ విసురుతాడు. కొంచెం కూడా బెదరని అతని యాటిట్యూడ్ పొగర్ని చూసి కోపంగా ఫైల్ని పెన్ డ్రైవ్ని తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. సరిగ్గా అదే టైంకి ఆరుషి అర్జున్ కోసం లంచ్ క్యారియర్ తీసుకొని కార్ నుండి దిగి లోపలికి నడుస్తుంది. స్టాఫ్ అంతా కూడా వినయంగా విష్ చేస్తూ ఉంటే తిరిగి చిరునవ్వుతో ఆమె అందరికీ విష్ చేసి ముందుకు నడిచిన ఆరుషికి ఉసూరుమంటూ వస్తున్న నటాషా ఆమెను చూసి కోపం ఇంకా పెరిగిపోయి కళ్ళతోనే భస్మం చేసేలా చూస్తోంది. లాంగ్ అనార్కలి టైప్స్ డ్రెస్సెస్ ఎక్కువగా ప్రిపేర్ చేసే ఆరుషి అలాంటి లైట్ పింక్ డ్రెస్లో అందంగా ఉన్న అరు అందంగా నడుస్తూ ఉంటే నటాషా కాల్ చేసేలా చూస్తూ వెళ్ళిపోతుంది. ఆరుషి నటాషా వాలకం ఆమె అవతారం చూసి ముఖం చిట్లిస్తూ కార్తీకను చూసి ఆగి, సార్ బిజీగా ఉన్నారని అడుగుతుంది. నో మేడం వెళ్ళండి అంటూ కార్తీక అంటే అరు క్యారియర్ తీసుకొని అర్జున్ క్యాబిన్లోకి వస్తుంది. ఆమె వచ్చింది ముందే మానిటర్లో చూసిన అర్జున్ సీరియస్నెస్ని మెయింటైన్ చేస్తూ ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటే డిస్టర్బ్ చేయకుండా పర్సనల్ రూమ్లోకి వెళ్తుంది. కాసేపటికి కాల్ మాట్లాడి తన మార్క్ సైడ్ స్మైల్ ఇస్తూ లోపలికి నడుస్తాడు. అన్నీ అరేంజ్ చేసి పక్కన మ్యాగజైన్ చదువుతున్న ఆరుషిని చూసి, అప్పటి వరకు ఉన్న చిరాకు మాయమై నవ్వు చేరుతుంది అతని పెదవుల మీద. ఎంతసేపు వెయిట్ చేయాలి అజ్జు నీకోసం నేను అని అంటుంది. ఆకలవుతోంది రా అని ఆరుషి పిలిచేసరికి 5 minutes అని హ్యాండ్ వాష్ చేసుకుని షర్ట్ స్లీవ్స్ని ఎల్బో వరకు లాక్కొని కూర్చుంటాడు ఆమె పక్కనే. అతనికి తినిపిస్తూ ఆమె కూడా తింటూ ఉంటే ఎందుకు ఈ టైం వరకు తినకుండా ఉన్నావు అని అర్జున్ అంటే నీకోసమే అని తెలిసి కూడా అడుగుతావేంటి అని అర్జున్ గోరుముద్దల్ని అందుకుంటూ ఉంటుంది. ముడుచుకున్న ఆమె ముఖాన్ని చూస్తూ కడుపులో ఎక్కువసేపు దాచుకుంది చాలే కానీ ఇంకా కక్కేయ్ అని అర్జున్ విసుగ్గా అంటాడు. అది అజ్జు, ఇందాక వచ్చిన అమ్మాయి ఎవరు, నీ క్యాబిన్ నుండి వెళ్ళింది కదా అని కడుపులోనిది కక్కేస్తుంది ఆరుషి. న్యూస్ ఛానల్ ఎండి అని అర్జున్ అంటే తనతో నీకేం పని, కొత్తగా ఛానల్ పెడుతున్నావా? తనతో నాకేం పని లేదు, తనకే నాతో పనుంది అంటే థింక్ నువ్వే చెప్పు, నాకంత తెలివితేటలు లేవులే అని తనకి నేను కావాలంట అని కూల్గా చెప్పి పైకి లేస్తాడు అర్జున్. పెట్టిన గోరుముద్ద గొంతుకి అడ్డుపడి గట్టిగా దగ్గుతుంది. ఏ తింగరి చిన్నగా అని వాటర్ గ్లాస్ నోటికి దగ్గరగా పెడతాడు. గడగడమని గ్లాస్ ఖాళీ చేసి ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు కావటం ఏంటి? తను నన్ను లవ్ చేస్తోంది బేబీ, ఆల్మోస్ట్ మనం కలవక ముందు నుంచే. అజ్జు నన్ను ఏడిపించాలని నీకుంటే నన్ను కొట్టు తిట్టు అంతేకాని ఇలా చెత్తవాగుడు వాగితే నాకు కోపం వస్తుంది, నీకొచ్చేదే అది అని అర్జున్ అంటే వెళ్తున్న అర్జున్ని వెనుక నుండి హక్ చేసుకుంటూ నిజం చెప్పు ప్లీజ్ అని అప్పటికే కన్నీళ్లు ఆపుకోవడం ఆమె వల్ల కాక వెక్కిలు స్టార్ట్ అయితే కష్టంగా ఉంటుంది. తన నడుమును చుట్టుకున్న ఆమె చేతుల్ని ముందుకు లాక్కొని నీతో నేను ఇంతవరకు అబద్ధం చెప్పలేదు బేబీ, she wants me. మరి నువ్వేం చెప్పావు? నా ఆన్సర్ నీకు తెలుసు, నీ నోటితో వినాలనుంది. ఉఫ్, I love only my wife అని చెప్పాను తింగరి. పెళ్ళైన మగాడికి సిగ్గు లేకుండా వచ్చి ప్రపోజ్ చేసిందా? దాని వాలకం చూడగానే డౌట్ కొట్టింది, నేనే పట్టించుకోలేదు. స్టీవ్ అన్నకు చెప్పి ఇంకోసారి ఆఫీస్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి కూడా రాకుండా చేస్తానని కోపంతో అరుస్తుంది ఆరుషి. అర్జున్ నవ్వుకుంటూ తన సీట్కి వెళ్ళి వర్క్లో పడిపోతే సైలెంట్గా ఉంటే అది మన తింగరి కాదు కాబట్టి అర్జున్ ముందుకెళ్ళి వర్క్ డిస్టర్బ్ చేస్తే తిడతాడని తెలిసిన అజ్జు అని అతని భుజం మీద గోటితో గోకుతుంది ఆరుషి. అని పీసీ నుండి చూపులు తిప్పకుండా బదిలిస్తాడు. నువ్వు నో చెప్పాక ఇంకా నిజంగానే అది మళ్ళీ రాదు కదా అని ఇన్నోసెంట్గా అడుగుతుంది ఆరుషి. ఏమో అది నాకెలా తెలుస్తుంది, నీకేం తెలీదు, ఇలా ఛాతీ కనిపించేలా ఎక్స్పోజ్ చేస్తూ అమ్మాయిల్ని పడగొట్టడం మాత్రం బాగా తెలుసు, ముందు ఆ బటన్స్ పెట్టుకో అని ఏడుపు ముఖంతో అంటుంది ఆరుషి. ఆమె మాటల్ని పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటూ ఉన్న ఇంట్రెస్ట్ పెట్టి చూస్తున్న అర్జున్ని చూసి తన పై రెండు బటన్స్ కూడా పెడుతుంది. అరు, నేనేమైనా ఎల్కేజీ స్టూడెంట్ లాగా కనిపిస్తున్నానా, ఇలా పెట్టావేంటి బటన్స్ అని అంటూ విప్పుతూ ఉంటే అజ్జు విప్పకు అని అరు అంటే పై బటన్ పీకేసి ఇంతకంటే నా వల్ల కాదు, పోయి కాసేపు పడుకో, టైం 3 అవుతోంది, వర్క్ అయిపోగానే ఇద్దరం కలిసే వెళ్దామని అర్జున్ అంటాడు. అని అంటూ మనసులో రేగిన అలజడికి పర్సనల్ రూమ్లో బెడ్ మీద ముడుక్కొని పడుకుంటుంది. కానీ ఎంతకీ కళ్ళు మూతలు పడవు. గంట తర్వాత లోపలికి వచ్చిన ఆరుషి కళ్ళు మూసుకొని ఉంటుందే కానీ నిద్ర రాక పిచ్చి ఆలోచనలతో మెదడులో అలజడి స్టార్ట్ అయితే ఆమె వెనుక నుండి నడుము అతని పిడికిట్లో బంధించి మెడవంపుల్లో ముఖం దాచుకొని ఏం ఆలోచిస్తున్నావే తింగరి అరు అని ఇటు తిరుగు అని అంటూ ఆమెను తన వైపుకు తిప్పుకొని చెంపపై చెయ్యి వేసి నిమురుతూ, నా గురించి నీకు తెలుసు కదా, నువ్వు మాత్రమే నా లైఫ్లో ఉండేది. పిచ్చి పిచ్చివన్నీ నీ మైండ్లో తీసేయవే, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చదు. మరి ఆ అమ్మాయి సైడ్ స్మైల్ ఇచ్చి నేను చూసుకుంటాను వదిలే ఇంకా అని అంటూ ఇలా రా అని అతని గుండెల మీదకి ఆమెని లాక్కొని పెదవుల్ని ఏకం చేస్తాడు. మనసులోని బరువంతా కూడా అర్జున్ మాటలకి తీరిపోవడంతో గట్టిగా అతని గుండెలకి అతుక్కుపోయి, భయమేస్తోందజ్జు, నీకు నాకు మధ్య దూరం వస్తుందేమోనని అని బేలగా అంటుంది ఆరుషి. పిచ్చి, నీకు నాకు నడుమ మూడో వ్యక్తిని కల్లో కూడా రానివ్వను నేను. నువ్వు నాకు ప్రేమించి పెళ్ళాడిన భార్యవి మాత్రమే కాదు, నాలో ఎప్పుడో కలిసిపోయిన నా ప్రాణానివి. ఇంకా చెప్పాలంటే నిన్ను మొదటిసారి చూసినప్పుడే నీతో నా లైఫ్ని అందంగా ఊహించుకున్నాను baby, you are my everything బంగారం అంటూ ఇంకోసారి పెదవుల్ని కలుపుతాడు. ఆరుషికి అర్జున్ మాటలకి ఎక్కడో మూలాన ఉన్న కాస్త భయం కూడా దూరం అవడంతో, నువ్వు నా ఊపిరి అజ్జు, నువ్వు దూరమైన మరుక్షణమే నా ఊపిరి ఆగిపోతుంది. అరు, ఇలాంటి మాటలు ఇంకోసారి నీ నోటి నుండి రాకూడదని చెప్పాను కదా, అయినా అవే మాట్లాడుతున్నావు, ఇంకా లాభం లేదు, పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ ఆమె బెడ్ మీదకు దొర్లించి ఆమెపై వాలి పెదవుల్ని అందుకుంటూ నడుమును నలిపేస్తూ రెడ్ పెయింట్ వేస్తాడు. నొప్పిగా ఉందని ఏడుపు ముఖం వేసుకొని చూస్తుంటే వదిలి పైకి లేచి ఆమెకి చెయ్యందిస్తాడు. పైకి లేచి అతని అమాంతం చుట్టేస్తూ బీస్ట్ అని ముద్దుగా తిడుతూ బయటికి వెళ్దాం అజ్జు, ఇక్కడ ఉండాలని లేదని అంటుంది ఆరుషి తల మీద ముద్దు పెట్టుకుంటూ. ఫేస్ వాష్ చేసుకో వెళ్దామని షర్ట్ని సరిచేసుకుంటూ మేనేజర్కి కాల్ చేసి వర్క్ డిస్పాచ్ చేస్తాడు. కార్ని డ్రైవ్ చేస్తున్న అర్జున్ ఆరుషి మూడ్ చేంజ్ చేయడం కోసం సాంగ్స్ని ప్లే చేస్తాడు. కానిమ్మంటే కాకా పట్టి మళ్ళొస్తాను, చీపాడంటూ సింగారాలు చెక్కానంటే సిగ్గమ్మత్త వెళ్ళొస్తారు సాంగ్ బాగుంది కదా అరు అని క్యూట్ స్మైల్తో అంటాడు అర్జున్. అర్జు నన్ను ఒకసారి గిల్లు అని ఆరుషి నోరు బావురు కప్పలా తెరిచంటుంది. గిల్లడం ఎందుకే తింగరి అంటూ కార్ని స్లో చేసి ఆమె బుగ్గను లైట్గా బయట చేస్తాడు. ఈ లోకంలోకి వస్తూ నువ్వు సాంగ్ పాడావా? ఏ నాకు సాంగ్స్ రావని ఫిక్స్ అయ్యావా? అలా ఏం కాదు అజ్జు, నేను ఎప్పుడు సాంగ్స్ ప్లే చేసినా వాల్యూమ్ తగ్గించు అంటూ ఎప్పుడు సీరియస్గా చెప్పేవాడివే కదా, పైగా ఫస్ట్ టైం నీ నోటి నుంచి సాంగ్ వినడం, అది కూడా బాలయ్య పాట, అందుకే డౌట్ వచ్చింది నవ్వుతున్న అర్జున్ నిన్ను వాల్యూమ్ తగ్గించు అని కసిరేది మన వాళ్ళ పక్కన వెళ్ళే వెహికల్స్కి ప్రాబ్లం ఉండకూడదనే బేబీ. నాకు కూడా సాంగ్స్ వచ్చు, బట్ ఎప్పుడూ పాడలేదు, నీకోసం జస్ట్ హమ్ చేశాను అంతే, కానీ దిగు అని రెస్టారెంట్ ముందు కారు ఆగుతుంది. అని ఆరుషి కార్ దిగితే ఆమె వెనుకే అర్జున్ కూడా వస్తాడు. ఆల్రెడీ ఆఫీస్లో లంచ్ చేశారు కాబట్టి అర్జున్ ఫ్రూట్ సలాడ్ని ఆర్డర్ ఇస్తే ఆరుషి ఐస్ క్రీమ్, కొన్ని వెరైటీ స్వీట్స్ని, డెజర్ట్స్ని ఆర్డర్ ఇస్తుంది. ఎదురుగా ఉన్న ఆరుషి అర్జున్ పక్కకు వెళ్ళి కూర్చొని తను తింటూ అర్జున్ వద్దన్నా ఆమె తినిపిస్తూ కాసేపు అన్నీ మర్చిపోయి అర్జున్ భుజాన్ని చుట్టేస్తుంది. Feeling good ఇంకా ఇంటికి వెళ్దామని అరు అంటే, ఏ మీ అత్తయ్యని మిస్ అవుతున్నావా బేబీ అని అర్జున్ ఆరుషి చేతి వేలను లాక్ చేస్తూ అంటాడు. లేదు అమ్మమ్మ, తాతయ్య ఊరికి వెళ్తున్నారు కదా, అందుకే త్వరగా వెళ్దామని అరు అంటుంది. సరే వెళ్దామంటూ బిల్ పే చేసి కార్ కీస్ అందుకుంటే అర్జున్ మనం తిన్నది మన రెస్టారెంట్లో అయినా కూడా బిల్ పే చేయాలా అని ఆరుషి అడుగుతుంది. చెయ్యాలి, కొన్ని రూల్స్ మనం కూడా పాటించాలి బేబీ, కమ్ గెట్ ఇన్ అని డోర్ ఓపెన్ చేస్తాడు. అర్జున్ సార్కి ప్రేమ ఎక్కువైందని నవ్వి కూర్చుంటుంది. నీ మీద ప్రేమ ఎవ్రీ సెకండ్ పెరుగుతుంది తప్ప తగ్గదు బేబీ అంటూ డ్రెస్ని లోపలికి నెట్టి డోర్ క్లోజ్ చేస్తాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చుంటున్న అర్జున్ని చూసి చిన్నగా నవ్వి సీట్ వెనక్కి పుష్ చేసుకొని పడుకుంటుంది. ఏంటి మేడం ఆఫీస్లో నిద్రపోలేదని ఇప్పుడు ఇక్కడ కార్లో నిద్రపోతున్నావా, నిద్రొస్తోందని ముద్దుగా చెప్పి సీట్ని వెనక్కి పుష్ చేసుకొని కళ్ళు మూసుకుంటుంది ఆరుషి. ఏసీ పెంచి విండోస్ని క్లోజ్ చేసి నిద్రపోతున్న ఆరుషి చేతిలో జారుతున్న మొబైల్ని డాష్ బోర్డ్లో పెట్టేసి కార్ని డ్రైవ్ చేస్తాడు. స్మూత్గా డ్రైవ్ చేస్తూ ట్రాఫిక్ దాటుకొని గంటకి ఇంటికి చేరుకునే లోపు ఆరుషి ఒక నాప్ వేసేస్తుంది. బేబీ వేకప్, ఇంటికి వచ్చేసామని అర్జున్ బుగ్గలు తడుతూ పిలిస్తే వచ్చేసామా అంటూ ఆవలిస్తూ కార్ దిగితే, ఈ మధ్య బాగా స్లీపీ అయిపోతున్నావు ఎందుకు అరు, నైట్ టైమ్స్ నువ్వెక్కడ నిద్రపోనిస్తున్నావు అజ్జు అని అతన్ని దాటి ఇంట్లోకి నడిస్తే నవ్వుకుంటూ ఇప్పుడు కూడా వదలాలని లేదే తింగరి అని అర్జున్ అంటే చిరుకోపంగా చూస్తూ ముందుకి వెళ్ళిపోతుంది. లియో కనిపించి ఇంట్లోకి వెళ్ళేవాడు కాస్త గార్డెన్ వైపుగా వెళ్తాడు. లియోతో కలిసి ఆటల్లో పడతాడు అర్జున్. కిచెన్లో ఉన్న ఆరుషి శ్రద్ధ ఇలా రా సోఫాలో కూర్చున్న శ్రద్ధ వైపు చూసి పిలుస్తుంది. హా అక్క అని శ్రద్ధ ఆరుషి దగ్గరికి నడిస్తే మీ బావ గార్డెన్లో ఉన్నాడు, వెళ్ళి కాఫీ ఇచ్చేసిరా అని అంటుంది ఆరుషి. అక్క నేనా బావకా, నా మొహం చూస్తేనే ముఖం చిట్లిస్తాడు, అలాంటిది ఇప్పుడు కానీ నేను కాఫీ కప్తో వెళ్తే నన్ను ఖచ్చితంగా చంపేస్తాడని భయంగా అంటుంది శ్రద్ధ. ఇలాగే ఉంటే అర్జున్కి నీ మీద కోపం పోదు శ్రద్ధ, బావకి నేను మారిపోయానని తెలియాలి అక్క అని నువ్వే అన్నావు కదా, నేను చెప్తున్నాను కదా ఏవి అనడు, వెళ్ళు వెళ్ళి కాఫీ ఇచ్చేసి రాపో అని పంపిస్తుంది. భయం భయంగా పిల్లి నడక నడుచుకుంటూ లియోని ప్యాంపర్ చేస్తూ ఉన్న అర్జున్ని చూసి బావా అని తనకు కూడా వినిపించినంత చిన్నగా పిలుస్తుంది. కప్ వణుకుతున్న సౌండ్కి తలెత్తి చూసిన అర్జున్కి నిలువెల్లా చెమటలతో తడిసిన శ్రద్ధ కనిపించి ముఖం తిప్పేస్తే, బావా అక్కని నిన్ను చాలా బాధ పెట్టాను, సారీ బావా, నేను నిజంగానే మారిపోయానని అంటే అర్జున్ ఏ ఆన్సర్ ఇవ్వకుండా ఎందుకొచ్చావని చిన్నగా అడిగిన ఆ వాయిస్లో బేస్కి శ్రద్ధ వణుకుతూ అది అక్క కాఫీ ఇవ్వమందని కప్ ముందుకు చాపుతుంది. స్మైల్ని బట్టి ఆర్షి చేసిన కాఫీ అని గుర్తించి విసుగ్గా ఫీల్ అవుతూ చేతిలోకి తీసుకుంటూ మీ అక్క ఏం చేస్తుందని అడుగుతాడు అర్జున్. మొదటిసారి తనతో పాజిటివ్గా రెస్పాండ్ అయిన అర్జున్ బిహేవియర్కి కాస్త తిమితపడుతూ అక్క కిచెన్లో ఉందని అంటుంది శ్రద్ధ. కప్పిచ్చేసి వెనక్కి 2 అడుగులు వేసి మళ్ళీ అర్జున్ ముందుకొచ్చి బావా నా ఆన్లైన్ కోర్స్ కంప్లీట్ అయ్యింది, వర్క్ కూడా కార్తీక దగ్గర మావయ్య దగ్గర బాగానే నేర్చుకున్నాను, నాకు ప్రశ్నర్గా ఒక ఛాన్స్ ఇవ్వు బావా అని అడుగుతుంది శ్రద్ధ.
ఒక నిమిషం సైలెన్స్ తర్వాత రేపు ఆఫీస్కి రా అని ఒక ముక్క చెప్పేసి ఇంక పో అని గదుముతాడు. అర్జున్ తనని క్షమించేశాడని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంట్లోకి వెళ్ళి కిచెన్లో స్నాక్స్ చేస్తున్న ఆర్షిని వెనక నుండి హక్ చేసుకుంటూ thanks అక్క, నా మనసులో ఉన్న భారమంతా దించేశావని హార్ట్ఫుల్గా అంటుంది. ఏమైందని ఆర్షి అడిగితే బావ నా సారీని యాక్సెప్ట్ చేశారు, అంతేకాదు రేపు ఆఫీస్కి కూడా రమ్మన్నారు, thanks అక్క అని నవ్వుతుంది. నేను చెప్పానా అర్జున్కి నీ మీద కోపం లేదని అంటూ పనిలో నిమగ్నమైతే నేను హెల్ప్ చేస్తానని శ్రద్ధ అంటుంది. ఎక్కడో మూల మేనకోడల మీద బెంగపోతోంది విశ్వనాథ్ అండ్ సులోచనకి. బామ్మ తాతయ్య ఊరికి వెళ్ళిపోతే ఇంట్లో వాళ్ళు లేని వెళితే ఆర్షికి ఈజీగా తెలుస్తుంది. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు డిస్పాచ్ అయితే రూప అర్జున్తో శ్రద్ధ మాట్లాడినప్పుడు చాటుగా చూడటం వల్ల బావని వల్లో వేసుకోవడానికి ఇన్ని రోజులకు నీ మట్టిబుర్రలో లైట్ వెలిగిందే పిచ్చి మొహమా, ఇలాగే నీ వైపుకి అర్జున్ని తిప్పించుకో, ఆ దరిద్రాన్ని ఇంట్లో నుంచి గెంటేసి రోజు త్వరలోనే వచ్చేస్తాయని అంటుంది. ఆపు మమ్మీ, అక్క బావ మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒకరి కోసం ఒకరు పుట్టారు, నువ్వు మధ్యలో దూరి బావ కోపానికి బలి కాకుండా నాన్న కోసం ఆలోచించు అని దుప్పటి కప్పుకొని పడుకుంటుంది శ్రద్ధ. దీన్ని కూడా అంగనాచి మార్చేసింది అని రుసరుసలాడుకుంటూ పళ్ళు నూరుతూ ముడుక్కుంటుంది రూప. సెకండ్ ఫ్లోర్ హాల్లో కూర్చొని కాసేపు విశ్వనాథ్తో మాట్లాడుకుంటూ వర్క్ గురించిన విషయాలని డిస్కస్ చేస్తున్న అర్జున్ గుడ్ నైట్ చెప్పి విశ్వనాథ్ వెళ్ళిపోతే ఆర్షి తన కోసం వెయిట్ చేస్తుంటుందని అర్జున్ కూడా లాబీ షట్ డౌన్ చేసి బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. రూమ్లోకి వెళ్ళిన అర్జున్కి ఆర్షి బెడ్రూమ్లో ఎక్కడ కనిపించకపోయేసరికి కింద ఉందేమో అని వెళ్తూ ఉంటే డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న తన బ్యాంగిల్స్ బ్లాక్ బీడ్స్ చూసి వాష్రూమ్లో ఉందనుకొని సిట్టింగ్ ఏరియాలో సెటిల్ అయ్యి టీవీ ఆన్ చేస్తాడు. ఒక 10 నిమిషాలకి ఆమె పట్టీల సౌండ్కి తలెత్తి చూసిన అర్జున్కి క్రీమ్ కలర్ మోకాళ్ళ వరకు ఉన్న నైట్ పైన కోట్తో లూజ్ హెయిర్ని కోమ్ చేసుకుంటూ వస్తుంది. పాలలో నుంచి కడిగిన ముత్యంలా మెరిసిపోతున్న ఆరుషిని చూసి హార్ట్ స్కిడ్ అయ్యి రెప్ప వేయకుండా ఇంటెన్స్డ్గా చూస్తున్న అర్జున్ని చూసి ఏంటన్నట్టుగా ఐబ్రోస్ ఎగరేస్తే అర్జున్ చూపు మాత్రం క్షణం కూడా ఆమెని విడవదు. ఆ చూపులకు అర్థం ఆమెకు తెలుసు కాబట్టి అక్కడి నుండి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చేతిలోకి బ్లాక్ బీడ్స్ తీసుకుంటే వెనక నుండి ఆమె చేతిలోది తన చేతిలోకి తీసుకొని భర్త వెయ్యాలి బేబీ దీన్ని అని అద్దంలో నుంచి ఆమెను చూస్తూ అంటాడు. హెయిర్ని ముందుకు వేసి బ్లాక్ బీడ్స్ వేస్తూ మెడ మీద ముద్దు పెడుతూ ఏంటి ఈరోజు నైటీ వేశావని వెనక నుండి ఆమె నడుమును చుట్టేస్తూ అడుగుతాడు అర్జున్. వెయ్యాలనిపించింది వేశాను అని పొగరుగా చెప్పి అర్జున్ని వదిలించుకొని బెడ్ మీదకి వెళ్తుంది. అర్జున్ కూడా ఆర్షి వెనకాలే వెళ్తే బెడ్ మీదకి ఉన్న కుషన్స్తో గ్రేట్ వాల్ ఆఫ్ చైనా కట్టి అటు తిరిగి పడుకుంటుంది. విష్ణుమూర్తి పోజులో పడుకొని ఏంటే కొత్తగా అడ్డుగోడలు కట్టావని నున్నగా కనిపిస్తున్న వీపుని పక్కన ఫ్లవర్ వాజ్లో ఉన్న నెమలికతో ముగ్గులు రాస్తూ అంటాడు అర్జున్. ఓయ్ పతిదేవ్, నన్ను నిద్రపోనివ్వు అని ఆర్షి చిరుకోపంగా అంటే హాట్గా రెడీ అయ్యి నాలో హీట్నెస్ పెంచి నువ్వు కూల్గా పడుకోవడం not fair baby అని నైటీ స్లీవ్ లెస్ కాబట్టి ఈసారి షోల్డర్స్ మీదుగా నెమలికతో రాస్తూ అంటాడు. అజ్జు డిస్టర్బ్ చేయకు, బెడ్ మీద నీ వేషాలు ఎక్కువైపోయాయి, బీస్ట్లా మారిపోతున్నావు, అందుకే నాకు రెస్ట్ కావాలి, నేను ఆఫీస్కి వెళ్ళక హ్యాపీగా తీసుకురా, అప్పుడు మాత్రం దూరం పెట్టకు అని అంటూ వాల్ని కూల్చేసి ఆరుషిని చుట్టేస్తాడు. అర్జున్ వైపు తిరిగిన ఆరుషి ఛాతీ మీదున్న జుట్టుని పంటితో లాగుతుంది. జెంట్లీ రాక్షసి అంటూ అతని పెదవులు ఆమె కంఠాన్ని అధిరోహిస్తే అజ్జు అని ఆరుషి అంటే అని మత్తుగా పలుకుతాడు. Thanks అని నవ్వుతుంది. ఆమె ముఖంలో చూస్తూ ఎందుకని అర్జున్ అడిగితే నేను చెప్పినందుకే కదా శ్రద్ధని ఎక్స్క్యూజ్ చేశావు అందుకు అని అతని బుగ్గపై ముద్దు పెట్టుకుని అంటుంది. నువ్వు చెప్పినందుకు తనని ఎక్స్క్యూజ్ చేయలేదు, నిజానికి తన తప్పు ఏమీ లేదు. చిన్నప్పటి నుంచి ఆవిడ కూతురికి నా మీద ఇష్టాన్ని రుద్దుతూ అలా మోల్డ్ చేసుకుంటూ వచ్చింది, అందుకే అలా బిహేవ్ చేసింది. బట్ తనకి ఛాన్స్ ఇచ్చింది మాత్రం నీకోసమే. ప్రూవ్ చేసుకుంటే మన ఇంట్లో ఉంటుంది, లేక ముందులా బిహేవ్ చేస్తే I can't bear it అని అంటాడు అర్జున్. తను మళ్ళీ అలా చెయ్యదులే, నువ్వు వైల్డ్గా థింక్ చేయకు అంటూ హగ్ చేసుకుంటుంది. తల మీద ముద్దు పెట్టుకొని బెడ్ డిమ్ లైట్ ఒకటి ఆన్లో ఉంచి మిగతావన్నీ ఆఫ్ చేసేస్తాడు అర్జున్. అర్జున్ ఒక పక్క నటాషా, షిండే, ధర్మేంద్రను గమనిస్తూనే ఉంటాడు కానీ ఏ స్టెప్ తీసుకోడు. అనుకున్నట్లుగానే నటాషా అర్జున్ మీద news channel free publicity stunt వేస్తుంది. అది చూసిన అర్జున్ కళ్ళు ఎర్రబడితే ఇంట్లో వాళ్ళు మనుషులు డిస్టర్బ్ అయ్యి విశ్వనాథ్ ఆ ఛానల్ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటాడు. కానీ అర్జున్ మాత్రం తన మైండ్లో తన ప్లాన్స్ అమలు చేస్తుంటాడు. ఆఫీస్కి వెళ్ళిన శ్రద్ధ బావా అని డోర్ నాక్ చేస్తే కాల్ మీ సార్, ఇది ఆఫీస్ అని గట్టిగా చెప్పేసరికి సారీ బావా అర్జున్ ముందు బెరుగ్గా కూర్చుంటుంది. ఒక పేపర్ వర్క్ ఇచ్చి చెయ్యని ఆర్డర్ వేస్తాడు అర్జున్. ఇచ్చిన టైం కంటే ముందే కంప్లీట్ చేసి జాబ్ సాధిస్తుంది శ్రద్ధ. నీ monthly salary 50K, no weekends, no సొల్లు కబుర్లు, సిన్సియర్గా వర్క్ చేయాలి, నో లీవ్స్ అని అర్జున్ కఠినంగా చెప్పినా తనకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఓకే సార్ అని అగ్రిమెంట్ మీద సైన్ చేస్తుంది. పట్టుదలతో కార్ డ్రైవింగ్ నేర్చుకున్న ఆరుషికి లైసెన్స్ విశ్వనాథ్ తెచ్చివ్వడంతో తన ఆనందం అంతా ఇంతా కాదు. అర్జున్ కోసం పొలోమని లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి తన పందెంలో గెలుచుకున్న రోల్స్ రాయిస్లో బయలుదేరుతుంది. కోడలి డ్రైవింగ్ మీద నమ్మకంతో విశ్వనాథ్ అడ్డు చెప్పకుండా జాగ్రత్త తల్లి ఇంట్లోకి అని వెళ్ళిపోతే సులోచన అదేంటండి అలా అమ్మాయిని ఒంటరిగా పంపించేశారు, నాకు కాలు చేతులు ఆడట్లేదు అని అంటే నీకు రాని ఆలోచన తనకి వచ్చి వారం రోజుల్లోనే తను నేర్చుకుంది అని, నీకు సైకిల్ తొక్కడమైనా వచ్చా కనీసం అని అంటాడు వెటకారంగా విశ్వనాథ్. ఏంటండి మీ ఉద్దేశం, నన్ను దెప్పుతున్నారా అని ఉడుక్కున్న సులోచన అంటే లేదు నిజమే చెప్తున్నా, వెళ్ళి నాకు కాఫీ తీసుకొని రా అని అంటూ హాల్లోకి వెళ్ళిపోతాడు. మూతి తిప్పుకొని కిచెన్లోకి వెళ్ళిపోతుంది సులోచన. స్టీరింగ్ని తన ఇష్టానికి తిప్పుతూ 40 నిమిషాల జర్నీని 30 నిమిషాల్లో చేరుకొని కార్ దిగుతుంది. ఫ్రంట్ మిర్రర్లో తనను తాను చూసుకొని క్యారియర్ తీసుకొని వస్తుంటే ప్యూన్ రావడంతో క్యాబిన్లో పెట్టమని తను శ్రద్ధ వర్క్ చేస్తున్న క్యాబిన్ వైపు వెళ్తుంది. Hi Shraddha, how is going your work అని ఆరుషి వచ్చి అడిగితే హాయ్ అక్క సీట్ నుండి లేచి నవ్వుతుంది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.